Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, జాగ్రత్తగా వీడియోని మీరు ఎవరో స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా నా రిక్వెస్ట్ ఏంటంటే, నువ్వు అప్లై చేసి నువ్వు డిఎస్సికో చదువుతున్నావు కాబట్టి నువ్వు జాగ్రత్తగా చదువుకో. నా వంతుగా మీకు ఉపయోగపడేటట్లుగాను చక్కగా నేను ప్రాక్టీస్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, టాపిక్ వైజ్గా టెస్టులు కూడా మీకు కండక్ట్ చేసి చక్కగా పెడుతున్నాను. అది మీకు ఉపయోగం అనుకుంటే, ఒకవేళ నేను సిన్సియర్ క్యాండిడేట్నే సార్ అనుకుంటే కనుక స్క్రోలింగ్ అవుతుంది కదా, ఆ నంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. సో ప్రతి ఒక్కరికి ఉపయోగమయ్యేటట్లుగా 90% ఆఫర్తో ఇచ్చానండి. అది కూడా అది ఆ అభ్యర్థులకి. ఇక సమస్య నేను మీకు ప్రతి వీడియోలోనూ చెప్పాను. సమస్య ఉన్నవాళ్లే కోర్టుకు వెళ్ళారు, బాధ ఉన్నవాళ్లే కోర్టుకు వెళ్ళారు, ఆవేదన ఉన్నవాళ్లే వెళ్ళారు. సో ఒకవేళ సోషల్ మీడియాలో కానీ వాళ్ళు చూస్తే సరిపోతుంది. సో ఇది మీరు చదువుకునే వాళ్ళు మీకు ఉపయోగం లేదు కదా, మీరు చూడకపోయినా పర్వాలేదు, దానికి ఇబ్బంది ఏమీ లేదు. బాధ, ఆ బాధ నువ్వు అనుభవిస్తే నీకు తెలిసేది, నీకు లేదు కాబట్టి వదిలేసాం. ఓకే, అక్కడదో. ఇక్కడ ఒక వార్త అయితే హల్చల్ జరుగుతుంది. నేను ఇంతకుముందు మార్నింగ్ కూడా ఒక వీడియో పెట్టాను, అర్థమైందండి. సో చాలామంది ఏంటంటే తప్పుదోవ పట్టించారు. నేను పిటిషనర్లు వాళ్ళ టీంతోనే నేను మాట్లాడి తెలుసుకున్న తర్వాత ఈ వీడియో పెడుతున్నా. ఇది నా రిక్వెస్ట్ కూడా చెప్పే. కొన్ని వేల కాల్స్ అండి, వేల కాల్స్. సో కాల్ చేస్తున్నారు, నేను అప్డేట్ ఇస్తా, నాకు అప్డేట్ పూర్తిగా వస్తే ఇస్తా, రాకుండా నేను ఇవ్వను కదా, అర్థమైందా? మరి ఇక్కడ చూడండి, అసలు ముందు వరకు ఏమన్నారంటే కోర్టులో, సుప్రీంకోర్టులో కేసే లేదు అని అన్నారు. కేసు లేకపోవటం ఏంటి, కేసు వేశారు. నిన్న సాక్షాత్తు నారా లోకేష్ గారే చెప్పారు. కానీ ఆయన అంటూ కూడా ఏమన్నారంటే, ఇది వైసీపీ వాళ్ళ కుట్ర, వైసీపీ. ఇప్పుడు ఆ పదాన్ని కోట్ చేసిన తర్వాత ప్రభుత్వము ఒక ఆలోచనలో పడ్డాది. నేను మీకు అందుకని కింద ఇంకో టైటిల్ పెట్టాను, ఏది మీరు చూడండి, ప్రభుత్వము నోటిఫికేషన్, TET నోటిఫికేషన్కి ఆలోచన అని. నేను చాలా క్లారిఫికేషన్ ఇస్తాను, వినాలనుకుంటే వినండి, లేకపోతే కనుక మీకు ఇష్టం లేకపోతే మానేయండి, నో ప్రాబ్లం, దాంట్లో మొఖమాటమే ఉండదు, అర్థమైందా? సో ఇప్పుడు కొంత మరి ఎవరో ఒక వ్యక్తి, మరి ఒక వ్యక్తి ఇద్దరా 10 మంది అన్నది నాకు తెలియదు, కానీ ఎవరో ఒక ఆయన ఏం చెప్తున్నాడంటే మాట మాటికి అది నాకు తీసి పెట్టారు. జూలై 15కి TET కేసు వాయిదా వేశారు అని. నాకు అర్థం కాదు, నేను చూడలేదండి ఫస్ట్. మరి ఆయన సదరు ఆయన చెప్పింది నేనేం వినలేదు. సో కొంతమంది నాకు పెడతంటే అది నిజమా కాదా అన్నది దీన్ని కూడా వేసినటువంటి పిటిషనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడితే, సార్ అసలు వాయిదా వేయలేదండి అని. మీకు అర్థమైందా? వాయిదా వేయలేదండి, ఈరోజు ఈవినింగ్కి మాకు ఒక న్యూస్ వస్తుంది, సో ఈవినింగ్కి నేను మీకు చక్కగా అప్డేట్ ఇస్తామన్నా. చాలా సంతోషం అన్నా. మరి ఏంటి యూట్యూబ్లోనూ లేదంటే రకరకాలుగా వ్యక్తులు 15వ తారీఖు వాయిదా వేశారు. సో 90 రోజులు కంప్యూటర్లో జనరేట్ చేస్తారు అంతే. అది వాయిదా వేస్తే పిటిషన్ వేసిన మాకు చెప్పాలి కదా. సో మీకు పలానా ఇన్ని రోజులకి మేము వాయిదా వేస్తున్నాం, ఈ నెలకు వాయిదా వేస్తున్నాం చెప్పాలి కదా అని. ఇంకొకటి చాలామందికి కామన్ సెన్స్ ఉండాలండి. సో మరి అలాంటి విషయాలన్నీ తెలుసుకుంటున్నారో లేదో నాకు తెలియదు, కానీ కనీసం వాయిదా వేస్తే, TET కేసు మీద వాయిదా వేస్తే, గౌరవ సుప్రీంకోర్టులో నుంచి వాయిదా వేస్తే ఏమండి మనకి ప్రధానమైనటువంటి మీడియాల్లో రాలేదు, ఓకే రాలేదు, కనీసం వేటు ఎస్ఎంఎస్లో కూడా రాదా? బుర్ర ఉండాలి కదా, ఏమే బుర్రనే ఉండాలి కదా. ఏంటి చిన్నదానికి అక్కడ ఇల్లు కాలిపోయింది, అక్కడ యాక్సిడెంట్ అయింది, ఆడి సెల్ ఫోన్ పోయింది, ఆ హీరోయిన్ ఆ హీరోకి ఇంత దెబ్బలు తగిలి అంటే చిన్నదానికి కాని దానికి దానికి దీనికి ఎక్కడ మీరు చూడండి కుంభమేళాలో పూసలు అమ్ముకునేటువంటి మోనాలిసానే హైలైట్ చేసినటువంటి ఈ పరిస్థితుల్లో ఈ TET అభ్యర్థుల కేసు వాయిదా పడింది అంటే అది కనీసం వస్తుందా? కామన్ సెన్స్ పెట్టండి సార్. అది కంప్యూటర్లో వచ్చింది, అది కంప్యూటర్లో చూసే కదా వీళ్ళు చెప్పేది, వస్తుందయ్యా పెడతారయ్యా, దానిదే ఉంది. కనీసం మనకు అందరికీ వైరల్ అవ్వాలి కదా. అసలు కేసు వేసినటువంటి వారితో మాట్లాడితేనే మాకు ఈవినింగ్ కానీ అది రాదండి, అది 90 రోజులు కంప్యూటర్లో జనరేట్ చేస్తారు, ఈ లోపు సో ఈ లోపు అది పూర్తి అయిపోవాలి, ఈ లోపు పూర్తి అయిపోవాలి 90 రోజులు. ఇది దానికి అర్థం. అది తెలియదు చాలామందికి, ఆ విషయం తెలియదు. సో అంతేగాని జూలై 15కి వాయిదా జరిగిపోయింది, జూలై 15 ఈలోపు జూలై 6 కల్లా అయిపోతుంది, పోస్టింగ్స్ ఇచ్చేస్తారు, ఇవన్నీ ఇచ్చేస్తారు. వీళ్ళు ఇచ్చేవనండి ముందు, మీరు ఇచ్చేమనండి. ఏమండి ఎవరిని తప్పుదోవ పట్టించేది? ఈరోజు ఉపాధ్యాయ సంఘాలు 9 నేను ఆ వీడియో కూడా పెడతాను. 9 ఉపాధ్యాయ సంఘాలు కమిషనర్ గారితో వారు మీటింగ్ కండక్ట్ చేస్తే ఆ మీటింగ్లో నుంచి బహిష్కరించి వచ్చేసారు. ఎందుకని? సో ఇక్కడ ఆ స్కూల్స్ రెండు జరుగుతున్నటువంటి పరిస్థితి, ఆ చట్టాలు రెండు, అలాగే ఆ జీవోలు 117, 19, 27 జీవోలు ఎన్ని మీకు ఎందుకు చెబుతున్నాం అంటే జరిగే పరిస్థితి. నువ్వు గౌరవ ప్రధానమైనటువంటి కొంతమంది ఉపాధ్యాయులు ఉంటారండి, కొంతమంది ఉంటారు, నేను ఎవరంటారో సో వాళ్ళకి అర్థమైపోద్ది ఆటోమేటిక్గా. అది గౌరవప్రదమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ సో అటు ప్రభుత్వాన్ని ఇటు పిల్లల్ని మోసం చేస్తూ ఉన్నారంటే ఇది ఎంత బాధాకరం. అంటే అక్కడ జరిగింది ఏంటి? ఓకే, నువ్వు నిజంగా తెలియాలంటే ఒకవేళ ఆ పిటిషనర్లు, ఆ గ్రూప్లో ఉన్నటువంటి పిటిషనర్లు ఎవరున్నారో వాళ్ళతో మాట్లాడండి, అర్థమైందా? సో రకరకాల వార్తలన్నీ వచ్చేస్తున్నాయి, వార్తలన్నీ వస్తున్నాయి. నేను అందుకని మీకు ముందే చెప్పాను, నన్ను అడిగారు కాబట్టి అది అన్నీ పెట్టి అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను, లేదా నేను చెప్పను. నేను పిటిషనర్లు సో వాళ్ళతో నేను మాట్లాడి అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. సో 90 రోజులు అనేది కామన్ అయినండి. సో 90 రోజులు అనేది కామన్గా ఉంటుంది, అంతేగాని వాయిదా అక్కడ మీకు కేసు హీరింగ్ నెక్స్ట్ వాయిదా నేను ఉందా? అదే ఇది చూడరు కదా. దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి. మరి ప్రభుత్వం ఆలోచన ఏంటి? ఇది కూడా చెప్తున్నా, ఇది ప్రభుత్వానికి సంకేతం, ప్రభుత్వానికి అర్థమైందా? సో ఇప్పుడు మంత్రి గారు ఆల్రెడీ మంత్రి గారు అయితే కనుక చాలా గట్టిగా, దృఢంగా, బలంగా జూన్ 6వ తారీఖున జరిగిపోతాయి, జూలై 6 కల్లా కంప్లీట్ అయిపోతాయి, ఎట్టి పరిస్థితులు అయిపోవాలి అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ ఇప్పుడు అసలు సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు అంటే ఇది వెళ్ళింది TET DSC అభ్యర్థి, ఎస్పెషల్లీ TET, DSC కాదు, ఓకే, TET అభ్యర్థులు వెళ్ళారు. రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి ఇంత తీవ్రంగా DSC వాయిదా వేయాలి అని, TET ఇవ్వాలని అభ్యర్థులందరూ ఎంత ధర్నాలు చేశారో తెలుసు. సో అది ఎక్కడ కూడా ప్రధానమైనటువంటి మీడియాలో రాలేదు. ఎందుకు రాలేదు అన్నదిని అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నా. అంతెందుకు, నిన్న ఉపాధ్యాయులు చేశారు, ఎంత ఈ సంఘాలు చూశారు కదండి, యూటీఎఫ్ లీడర్స్ వాళ్ళు వచ్చి ఎంతలాగా బాధతో వాళ్ళ మోకాళ్ళు వేసి వాళ్ళు అడిగారు. ఎక్కడైనా వచ్చిందా ప్రధానమైనటువంటి మీడియాలో? మీకు ఎక్కడైనా ఈరోజు న్యూస్ పేపర్లు ఎక్కడైనా కనపడలా, అయిపోయింది. అది ఉందా అంటే ఇప్పుడు ప్రభుత్వానికి ఏంటంటే రాబోతున్నటువంటి స్థానిక ఎన్నికలు ఉన్నాయి. స్థానిక ఎన్నికలు ఇప్పుడు నిన్న గౌరవ మంత్రి గారు లోకేష్ గారు ఏమన్నారు, ఇది వైసీపీ వాళ్ళ కుట్ర అన్నారు. సో రేపు సుప్రీంకోర్టులో టెట్కి, ఎందుకంటే TET మీద ఉన్నటువంటి బలంగా చాలా చక్కగా అన్నీ కూడా ఉన్నాయి. సో రేపు అభ్యర్థులకి మంచి అద్భుతమైనటువంటి న్యూస్ వస్తే ఇప్పుడు క్రెడిట్ అంతా ఎవరికి పోతుంది, అది ఆల్రెడీ తెలుసు. సో అందుకనే ప్రభుత్వం అయితే కనుక ఇప్పుడు వెనక్కి తగ్గి ఆలోచించి, సో రేపు మనకి జరగబోయేటువంటి స్థానిక ఎన్నికలు ఉన్నాయి. ఈ స్థానిక ఎన్నికల్లో ప్రతి ఓటు చాలా కీలకమండి, అర్థమైందా? సో రసాయన శాస్త్రంలో మనకి యంత్రం ఎంత కీలకమో రాజకీయ పరిధిలో రాజకీయంలో ఓటు అంత కీలకం. అందుకని మహానుభావుడైనటువంటి ఆయన అంబేద్కర్ గారు చెబుతారు, నేను నా ఆస్తి పత్రాలు మీకు ఇవ్వలేదు కానీ విలువైనటువంటి మీకు ఒక ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చాను, ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చాను. ఆ ఆయుధాన్ని నీవు అమ్ముకుంటావా, నువ్వు ఉపయోగించుకుంటావో అది నీ చేతిలో ఉంది అని చెప్పారు. చాలామంది తెలుసా?
మరి తెలుసో లేదో నాకు తెలియదు, అదేనా? సో దయచేసి చెప్పిన విషయాన్ని మీరు అర్థం చేసుకోండి, అంతేగాని వస్తున్నటువంటి వార్తలన్నీ కాదు. ఒకవేళ మీరు ఆ పిటిషనర్లతో వాళ్ళతో మీరు సో ఉన్నటువంటి ఎవరైతే చేస్తున్నారో సోషల్ మీడియా మీరు అడగండి, మీ టీంలో వాళ్ళతో అడగండి. సో కొంతమంది మధ్యవర్తిత్వం చేయాలి అని, మరి కొంతమంది రకరకాలుగా సో ఈ టైంలో డబ్బుని క్యాష్ చేసుకోవాలని చాలామంది రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారండి. ఇది నిజంగా అత్యంత హేయం, సో చాలా బాధాకరం. నేను మీకు ఎన్ని విషయాలు చెప్పా. సో ఇప్పుడు ప్రభుత్వానికి ఇది ఒక మంచి అవకాశం, ప్రభుత్వానికి ఇది మంచి అవకాశం. ఎందుకంటే కోర్టు నుంచి తీర్పు రాకముందే, కోర్టు నుంచి ఇది రాకముందే ఈ లోపుగానే ప్రభుత్వం ఒక నిర్ణయాన్ని మార్చుకుని, ఎందుకంటే గౌరవంగా చక్కగా వెళితే అది అందరికీ చాలా మంచిది. ఇది డిఎస్సి వాళ్ళకి మంచి జరుగుద్ది, ఇటు TET వాళ్ళకి మంచి జరుగుద్ది. సో ఇక ఈ బంత్ అంతా ఎవరి చేతిలో ఉందంటే గౌరవ నారా లోకేష్ గారి చేతిలో ఉంది. సో కోర్టుకి సంబంధించినటువంటి ఇంకా ఫర్దర్గా ఏదైనా పూర్తి డీటెయిల్స్ ఆ నంబర్తో సహా అయితే కనుక నేను మీకు మరొక వీడియోలో నేను చెప్తానండి. అదేనా? అంతేగాని 15వ తారీఖుతో వాయిదా పడిపోయిందని మీకు ఎంతవరకు ఎక్కడ రాలా. సో కంప్యూటర్లో ఉంది, కంప్యూటర్లో జనరేట్ చేశారంటే ఇవాళ ఎందుకు చూస్తలే, అదే. సో దానికి సంబంధించినటువంటి చరిత్ర ఏందో తెలుసుకుని అందరూ ఎవరైనా చేస్తే బాగుంటుంది. అంతగాని ఏమీ లేదు. ఎవరినైనా మనం చక్కగా అందరితోనూ సరదాగా చక్కగా మంచిగా మనం మాట్లాడాలి, మంచి జరగాలని నేనైతే కోరుకుంటున్నాను.